రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ సవాళ్లల్లో ఉన్నప్పటికీ కూటమి ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అందిస్తోందని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి నెలా 1వ తేదీన NTR భరోసా సామాజిక పెన్షన్లను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈరోజు కందుకూరు పట్టణంలోని 25వ వార్డు కేసరగుంట కాలనీలో లబ్ధిదారులకు ఇంటివద్దే పెన్షన్లను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు పార్టీ నాయకులు మరియు అధికారులతో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన లబ్ధిదారుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి పెన్షనర్లను మోసం చేశారని, ₹1000 పెంచడానికి ఆయనకు 4 ఏళ్లు పట్టిందని ఎమ్మెల్యే గారు విమర్శించారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక్క సంతకంతో ₹1000 పెన్షన్ను పెంచిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని ఆయన అన్నారు. ప్రతి నెలా 1వ తేదీన వృద్ధులకు ₹4000, దివ్యాంగులకు ₹6000, పూర్తిస్థాయి దివ్యాంగులకు ₹15,000 పెన్షన్ అందిస్తూ ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అత్యధిక సామాజిక పెన్షన్లను అందించే సంక్షేమ రాష్ట్రంగా నిలిచిందని ఎమ్మెల్యే గారు సగర్వంగా తెలిపారు. ఈ ప్రభుత్వం పేదల కోసం పనిచేసే, వారి జీవితాల్లో వెలుగులు నింపే మంచి మనస్సున్న ప్రభుత్వమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో 25వ వార్డులోని పలు సమస్యలను ప్రజలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చారు. వీటిని అధికారులతో చర్చించి త్వరలో పరిష్కరిస్తామని ఇంటూరి నాగేశ్వరరావు గారు హామీ ఇచ్చారు. ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి వార్డు నాయకులు మరియు ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె అనూష, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, వార్డు అధ్యక్షుడు సురేష్ కుమార్ మరియు ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఏమ్మా, బాగున్నారా? ఎంత వస్తుంది? అంతేనా? ఏం చేస్తుంటారు? నీ దగ్గరే ఉంచుకుంటావు, అతనికి ఇస్తావా? ఆ? నీకు అతను ఇవ్వాలి, నువ్వు అతనికి ఇవ్వకూడదు. నీ భార్య
ఏమన్నా ఎందుకు ఏమేమో నేను మాట్లాడలే గ్యాస్ గురించి.
ఓ, నీదేనా? మార్చేయమ్మా. అరే, ఎవరు ఇప్పుడు? వంశీనా నీది? ఎవరు కాడమ్మా నీది గ్యాస్?
చుండూరు సీను.
చుండూరు సీను వాళ్ళదా? సీన్ ఆయన పరిచయం.
చుండూరు సీను నా తమ్ముడే సార్.
చుండూరు సీనా?
ఆ.
అమ్మా, భారత్ గ్యాస్ నాయక్. ఒకసారి అడుగు అసలు ప్రాసెస్ ఏందో. ఉందా నెంబరు?
ఆయన మీద క్యాన్సిలేషన్ చేసి ఈమె మీద ఫ్రెష్గా తీసుకోమని.
రాలేడు కదా, ఎటువంటి వాళ్ళు ఏడొస్తారు? నాయక్ ఫోన్ ఉందా? నాయక్. ఓకే, జాగ్రత్త చూసుకో. అంతకుముందు ఎంతమ్మా? 3000 వచ్చేదా, 4000 వచ్చేదా?
ఆహా, 5,000.
5000, ఇప్పుడు 15 అయినాయి. జాగ్రత్త చూసుకో. ఇటువంటి వాళ్ళ కోసం బాబు గారు 15,000 చేశారు.
జాగ్రత్త సార్. అబ్బాయి అంటే మాది వేరే అమ్మాయికి పెళ్లి చేసి పెళ్ళికి వెళ్ళిపోయారు.
సర్లే, ఇంకా ఎన్ని మామూలేగా.
మా బతుకు మారి సార్. ఇప్పుడు పెన్షన్ వస్తుంది కాబట్టి ఎట్లా వెళ్ళిపోతాము.
మేడం చెబుతున్నా, అడిగాను నేను. 15 వేలకు పంపించారులే. బండి కావాలా?
Sir sir.
వీళ్ళు కూడా ఆధార్ కార్డు పెట్టుకొని ఆ బండి, మూడు చక్రాల బండి. ఓకే, డోర్ టు డోర్ నాయకులందరూ చెబుతున్నారు ఆ విషయం. ఇవన్నీ వార్డులో మీరు తిరిగి ఏ అయితే సీరియస్ ఇష్యూలు ఉన్నాయో అన్ని డోర్ టు డోర్ తిరిగే దాంట్లో వస్తాయి. ఓకే, అన్నీ చేయకపోయినా దేవుడు కూడా చేయలేడు అన్నీ, కొన్ని మన చేతనే చేసి పెడతాం. ఓకేనా? ఏం ప్రాబ్లం అయింది? సర్టిఫికేట్ పెట్టుకోవాలా? పెన్షన్ సర్టిఫికేట్గా అప్లై చేసావా?
జూలై 4 ఓపెన్ అవుతుంది.
ఇచ్చారు సంబడి. ఓకే, సదరన్కి ఓపెన్
అంటే ఎల్లుండే 3 డేసే కదా?
అవును, ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి ఓపెన్ అవుతుంది.
చేసావా అమ్మా?
రేపు 4th open అవుద్దంట సార్.
రేపు 4వ తారీఖు ఓపెన్ అవుద్దమ్మా, అప్లై చేసుకుని రా నా దగ్గర. అందరూ కూడా గత ప్రభుత్వ విధ్వంసకర పరిస్థితులు అన్నీ కూడా అర్థం చేసుకొని ఈ రాష్ట్రానికి సుపరిపాలన అందిస్తాడు, ఈ రాష్ట్రం మా పిల్లలు బాగుపడతారు, మేము బాగుపడతామని చెప్పి మీరందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మీరందరూ కూడా బ్రహ్మాండంగా ఈ రాష్ట్ర భవిష్యత్తును కోరుకొని ఉమ్మడి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే చెప్పారో రేపు ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి ఏవైతే న్యాయం చేస్తామని చెప్పారో వాటిలో భాగంగా ఆ రోజు వృద్ధాప్య పెన్షన్లు సంవత్సరానికి 3000 ఇస్తానని చెప్పి, నెల నెల 3000 ఇస్తానని చెప్పి నెలకు 250 250 ఇచ్చి 4 సంవత్సరాల తర్వాత 3000 రూపాయలు చేసిన పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. దాన్ని మళ్ళా అవ్వాతాతలకి 3000 కలిపి 4000 కలిపి 2 కలిపి 7000 ఇస్తానని చెప్పి ఎలక్షన్లో చెప్పడం, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం వచ్చిన వెంటనే అందరికీ కూడా 7000 ఇచ్చిన పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. ఈరోజు డిజాబిలిటీ ఉన్న వాళ్ళకి 6000, పర్మనెంట్గా మంచానికి పరిమితమైన వాళ్ళకి 15,000. అలాగే మీ అందరూ కూడా ఈరోజు ఇందాక ఒక సోదరుడి దగ్గర పోయాను, పర్మనెంట్ డిజాబిలిటీ 15,000 వాళ్ళకి కంపల్సరిగా మంచానికే పరిమితమైన వాళ్ళకి ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి, వాళ్ళ భార్యో పిల్లలో లేకపోతే ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి. అతను చూడడానికి భారం అయిపోద్ది కుటుంబానికి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తున్నారంటే ఈరోజు ఆ 15,000తో వాళ్ళని బ్రహ్మాండంగా చూసుకునే పరిస్థితి వాళ్ళ కుటుంబాల్లో ఉందంటే దానికి కారణం గౌరవ ముఖ్యమంత్రి గారు పేదల పట్ల, పేదవాళ్ళు పడుతున్న బాధల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి అని చెప్పి మీరందరూ కూడా గుర్తించాలని చెప్పి, వచ్చిన వెంటనే పేదవాడు 3 పూట్ల అన్నం తినాలని చెప్పి ప్రతి municipality head quarter, constituency head క్వార్టర్లో అన్నా క్యాంటీన్లు మళ్ళా తిరిగి పునఃప్రారంభించడం కానీ, అలాగే మీ అందరికీ ఆ రోజు మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పి మీ అందరికీ చెప్పిన వెంటనే మళ్ళా 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం, ఆ రోజు ఎలక్షన్ ప్రచారాల్లో తల్లికి వందనం, పిల్లలు తల్లిదండ్రులకి చదువుకునే దానికి ఇబ్బంది పడకూడదు, పేదవాళ్ళు మళ్ళా అందరి పిల్లలు కూడా కార్పొరేట్ స్కూల్లో చదువుకునే విధంగా ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తానని చెప్పి ప్రతి కుటుంబానికి ప్రతి తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ వేసిన పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నా ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే చెప్పామో అవన్నీ తూచా తప్పకుండా చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక కృత నిశ్చయంతో రేపు ఆగస్టు 15 నుంచి కూడా మహిళా సోదరీమణులకి ఉచిత బస్సు కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే చదువుకున్న డిగ్రీలు బీఈడీ చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు స్టూడెంట్స్కి అందరికీ కూడా 13,600 ఉద్యోగాలు డిఎస్సీలు కూడా ఓపెన్ చేశారంటే ఈ ఉమ్మడి ప్రభుత్వానికి చదువుకున్న యువకుల మీద, బడుగు బలహీన వర్గాల మీద ఉన్న కమిట్మెంట్ అని చెప్పి మీరందరూ ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితి మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఒక పేదవాడు ఒక ట్రాక్టర్ ఇసుక కొనుక్కోవాలంటే 4,000 5,000 కొనే పరిస్థితి, అది కూడా ఏ రాత్రుల్లో తీసుకొచ్చి తోలుకునే పరిస్థితి. ఈరోజు పేదవాడు ఒక ట్రాక్టర్ ఇసుక కొనాలంటే 1,500 నుంచి 2,000 రూపాయల లోపే మన ఇంటి చుట్టూరు ట్రాక్టర్లలో వచ్చి తోలుతున్నారంటే అది ప్రభుత్వానికి పేదవాళ్ళ పట్ల ఉన్న కమిట్మెంట్ అని చెప్పి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ మున్సిపాలిటీలో 4 కోట్ల ఎంత అవుతుందమ్మా, 2,67,00,000 రూపాయలు ఒక మున్సిపాలిటీకి ఈ పెన్షన్ రూపంలో వస్తున్నారంటే మీరందరూ కూడా ఈ ప్రభుత్వం కనుగొన్న కమిట్మెంట్ అని చెప్పి, అలాగే ఎలక్షన్లో ఈ ప్రాంతంలో ఇంటింటికి తిరిగేటప్పుడు మీరందరూ కూడా చాలా సమస్యలు చెప్పారు. తప్పకుండా ఈ ప్రభుత్వంలో ఏవైతే రోడ్లు బ్యాలెన్స్ ఉన్నాయో అవన్నీ కూడా కాలువలు కూడా ఎక్కడైతే ఉన్నాయో ఈ ప్రాంతంలో అన్నీ మరొకసారి మళ్ళా కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్ తిరుగుతాను నేను. ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి మీరు నా మీద చూపించిన అభిమానానికి తగ్గట్టుగా మేము పనిచేస్తానని చెప్పి, మీరు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, గత ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో మీరున్నారు, పేదవాడు తాగే సారా వ్యాపారంలో కూడా రాజకీయ నాయకుల ప్రమేయం ఉండేది. గత ప్రభుత్వంలో కొన్ని కాపురాలు కూడా చనిపోయిన పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. అటువంటి పరిస్థితి నుంచి ఈ రాష్ట్రాన్ని గట్టెక్కించిన మీరందరూ కూడా ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. మీ ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడుపుతా ఉన్నారు. మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే సచివాలయం ఎంప్లాయీస్ కూడా మీరందరూ కూడా యంగ్ జనరేషను ఎక్కడ పోయినా సరిగా సమాధానం చెప్పడం లేదని చెప్పి మనకి వార్డులో కానీ గ్రామాల్లో కానీ నాకు వచ్చే ఫీడ్బ్యాక్ ఉంది. మీరు మిమ్మల్ని విమర్శించడం కాదు, మీరు కూడా చిన్న వయసులో ఉద్యోగాలకు వచ్చారు. మనం పేదవాళ్ళ కోసం, వాళ్ళ అవసరాల కోసం మనం పనిచేస్తే మనకి కూడా మంచి పేరు వస్తుంది. మీకు మంచి పేరు వస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, మాకు మంచి పేరు వస్తుంది అని చెప్పి మీరు కూడా సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైనా గ్రీవెన్స్ వస్తే దానికి పరిష్కార మార్గం వైపు తీసుకొని పోయి ఆ గ్రీవెన్స్ని క్లియర్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.